రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఘోరాతిఘోరమైనటువంటి అంటే ప్రజాప్రతినిధులుగా ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నిర్లజ్జగా మోసం చేస్తున్నారు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి ఇక్కడ పోలవరం ప్రాజెక్టు ఈరోజు వరకు సాధ్యం కాలేదు అలాగే ప్రత్యేక హోదా విభజన హామీల కోసం అడిగేటటువంటి దమ్మున్న పార్లమెంట్ మెంబర్ లేడు అలాంటి దమ్మున్న నేతలు ఆంధ్రప్రదేశ్ నుంచి లేరు ఈ పరిణామంలో ఈరోజు నలభై రెండు వేల కోట్ల రూపాయల తొలి తొలి విడతగా మెట్రో ప్రాజెక్టు విజయవాడ నుంచి విశాఖపట్నం అని పెద్ద పెద్ద కొన్ని సొంత కార్పొరేట్ పత్రికలు ఉన్నాయి ఆ కార్పొరేట్ మీడియా ద్వారా ఇలాంటి అవాస్తవాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవేసే ప్రయత్నాలు చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్ అంతా ఉపాధి అవకాశాలు రావాలి అన్నా మెరుగుపడాలన్నా ఒకే ఒకటి ప్రత్యేక హోదా యోజన హామీలు రీఆర్గనైజేషన్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్టు సెక్షన్ థర్టీన్ ప్రకారం ఆ మెట్రో ప్రాజెక్టును మేము రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పిందని సొల్లికపులు చెప్తున్నారు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రత్యేక హోదా లేదా విభజన హామీలు లేవా అలాగే పెట్రో కెమికల్ కాంప్లెక్స్ లేదా అలాగే రామయ్యపట్నం పోర్ట్ లేదా అలాగే చెన్నై విశాఖపట్నం చెన్నై కారిడర్ లేదా ఇండస్ట్రియల్ కారిడోర్ లేదా రాజమండ్రిలో టూరిజం ప్రాజెక్ట్ లేదా ఏమి ఏమి లేదు వాటి కోసం మీరు గాలి కబుర్లు చెప్తూ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు మీ సొంత రాజకీయ అవసరాల కోసం ఈరోజు మెట్రో ప్రాజెక్ట్ని కేవలం మీరు పెద్ద బూచిగా చూపిస్తున్నారు మెట్రో ప్రాజెక్ట్ని స్వాగతిస్తాం నిజంగా అందులో నిజమంతా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఓ మాట చెప్తున్నారు ఢిల్లీ వెళ్ళి వచ్చాను ఇతను చెప్పడం తప్ప ఏమీ లేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ కానివ్వో అంటారు అక్కడేమో సెంటర్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటేషన్ దీని మీద ఎవరో అడ్డు చెప్పేది లేదంటారు ప్రత్యేక అది ఇచ్చేది లేదంటారు వాళ్ళేమో అక్కడ చీ అంటున్నారు ఇక్కడేమో వీళ్ళు వచ్చి తొడలు కొడుతున్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అమాయకుల కింద కనబడుతున్నారు వీళ్ళకి ఘోరాది ఘోరమైనటువంటి విషయం ఏంటంటే ఇక మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులైతే కనీసం మా రాజమండ్రికి ఇది కావాలి కాకినాడకి ఇది కావాలి అమలాపురంకి ఇది కావాలి అని అడిగేటటువంటి నాయకుడు కూడా ఇప్పుడేంటి సుమారు ఒక ఇరవై ఏళ్ళగా ఇరవై ఏళ్ళ పైబడి కూడా రాజమండ్రి నుంచి అలాంటి నేత ఎవరు లేరు ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు పోయి బా బాధపడతారు అడిగితే లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతారు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ బాధపడతాయి మొత్తం మీద వీళ్ళ వాళ్ళని బాధపడే ఇష్టం లేక రాజమండ్రి అభివృద్ధిని సర్వనాశనం చేసేస్తున్నారు వీళ్ళు ఎక్కడ వీళ్ళు అక్కడ పేకాట్లు ఆడుకోవడానికి కేవలం వీళ్ళ రాజకీయ అధికారాన్ని విని వినియోగించుకుంటున్నారు తప్ప రాజకీయంగా రాజమండ్రి అభివృద్ధిని నేను సాధించానని చెప్పుకునేటటువంటి చెప్పుకునేటటువంటి ఒక్క నాయకుడిని చూపించమనండి ఒక పార్లమెంటేరియన్ కానీ అసెంబ్లీ సభ్యుని కానీ దశాబ్దాల తరబడి నేను నాయకుడిని అని చెప్పుకోవడం కాదు ఆ పార్టీలకు ఒకటే చిత్రం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఈ రాజమండ్రి ప్రజల నుంచి కానీ అరుస్తున్నారు మా రాజమండ్రిలో స్వచ్ఛమైనటువంటి గోదావరి ఉంది ఆ గోదావరిలో శుభ్రమైనటువంటి త్రాగునీరు తాపించండి అని ప్రజలు ఆ గగ్గోలు పెడుతున్నారు అదే శానిటేషన్ లేదు అదే కార్పొరేషన్ ఉందో లేదో తెలదో అది పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్న పంచాయతీకి తక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్నట్టుగా ఉంది అలా రాజమండ్రి నగరపాలక సంస్థ అని చెప్పుకోవడానికి సిగ్గు సిగ్గుపడాలన్నమాట ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఇక్కడ పాలకులు ఉన్నారు రాష్ట్రంలో అలాంటి పాలకులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏళ్తున్నారు అందుకని నిజం కావాలి అందుకని మీ కా సొంత కార్పొరేట్ మీడియాలో నిధులు వచ్చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది అని ఇలాంటి వార్తలతో ప్రజలను మోసం చేయకండి ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో దాని మీద మీరు అసెంబ్లీలో మాట సరే కేంద్రం ఏమైనా ఉంది ప్రత్యేక హోదా విజయన కోసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆ తీర్మానాన్ని పంపించండి కేంద్రానికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేస్తా లేదు అని మీరు తప్పించుకునే కన్నా కేంద్ర ప్రభుత్వం ఎలాగ మోసం చేస్తుంది ఇక్కడి నుంచి లక్షల విలువ కో లక్షల కోట్ల విలువైనటువంటి సంపదనే కేంద్ర ప్రభుత్వం రాజకీయ అవసరాలకి మోడీ అవసరాలకి పట్టుకుపోతున్నాడు మీ రాజకీయ బలహంతో మీ యొక్క మీ అవినీతి కప్పిపుచ్చుకోవడం కోసం మోడీని మీరు ఎదిరించలేరు కనీసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఇలాంటివన్నీ లేకుండా మీ యొక్క సొంత పత్రికల్లో సొంత మీడియాల్లో మీకు సొంత కార్పొరేట్ వ్యవస్థలతో మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆంధ్రుల్ని మోసం చేస్తే ఖచ్చితంగా తిరుగుబడి వస్తుంది ప్రత్యేక హోదా విభజన హామీలు ఖచ్చితంగా సాధించి తీరుతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది